చందుర్తి మండలం కిష్టంపేట ఉన్నత పాఠశాలను మూసివేయటాన్ని తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ తీవ్రంగా ఖండించారు. విద్యార్థులు లేరని చందుర్తి మండలం కిష్టంపేట గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలను మూసివేయగా శనివారం విద్యా పరిరక్షణ సమితి సభ్యులు పరిశీలించారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ సుమారు రెండు వేల జనాభా కలిగిన గ్రామంలో పాఠశాలకు రావాల్సిన వయసు కలిగినటువంటి విద్యార్థులు సుమారుగా రెండు వందల మంది వరకు ఉన్నప్పటికీ ఆ పాఠశాలలో విద్యార్థులు లేరని మూసివేశారని అన్నారు. ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సందర్భంలో ప్రభుత్వ పాఠశాలలు మూసివేయమని, గతంలో మూతబడిన పాఠశాలలను ఒక్క విద్యార్థి ఉన్నా తెరుస్తామని వాగ్దానం చేశారని అన్నారు. ప్రస్తుతం కిష్టంపేట పాఠశాలలో అన్ని సౌకర్యాలు, గదులు, తగినంత మంది ఉపాధ్యాయులు ఉన్నందున జిల్లా విద్యాధికారి మరియు జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవ తీసుకుని పాఠశాలను పునః ప్రారంభించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విద్యా పరిరక్షణ కమిటీ రాష్ట్ర సహా అధ్యక్షులు వై అశోక్ కుమార్, రాష్ట్ర సహ ప్రధాన కార్యదర్శి ఎం రఘుశంకర్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి కె రవిచందర్, డిటిఎఫ్ రాష్ట్ర audit committee convener Bura Sadanandam, T P T F జిల్లా ప్రధాన కార్యదర్శి వికుర్తి అంజయ్య, డిటిఎఫ్ ప్రధాన కార్యదర్శి వంగ తిరుపతి, ఉపాధ్యాయ ఐకాస జిల్లా కో కన్వీనర్ వికుర్తి లక్ష్మీనారాయణ, కిష్టంపేట మాజీ సర్పంచ్ కొమ్ము రమేష్ తదితరులు పాల్గొన్నారు.
సిరిసిల్ల జిల్లాలో చందుర్తి మండలంలో కిష్టంపేట అనే గ్రామంలో ఉన్న హై స్కూల్ దగ్గర మనం ఉన్నాం ఇప్పుడు. అయితే ఈ హై స్కూల్ ఇప్పుడు మూతబడిపోయింది. దీనికి దీన్ని ఓపెన్ చేయటానికి ఇప్పుడు ప్రయత్నాలు మనం చేయవలసి ఉంది. ఎందుకంటే ఈ గ్రామంలో కనీసం ఒక ముప్పై నలభై మంది ఇప్పటికైనా కూడా హై స్కూల్లో చదివే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇది దీన్ని ఓపెన్ చేయాలి. ఎందుకంటే ఈ స్కూళ్ళు ఇప్పుడు మూసివేతలు అనేటివి చాలా దగ్గర జరుగుతున్నాయి. ఈ స్కూళ్ళు మూసివేత ఒక్క దగ్గర ఆగదు, ఒక గ్రామం దగ్గర ఆగదు, ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా. ఎందుకంటే అక్కడ కూడా ఇక తగ్గిపోతున్నాయి, స్టూడెంట్లు లేరు కాబట్టి దీన్ని కూడా మూసేయాలని అంటారు. కాబట్టి ఈ మూసివేసిన స్కూళ్ళను తెరవటానికి సర్పంచ్ పాత మన మాజీ సర్పంచ్ కూడా రమేష్ గారు మాతో ఉన్నారు.
మాజీ కొమ్ము రమేష్ కొమ్ము రమేష్
వాళ్ళు గ్రామంలో మీటింగ్ పెట్టి ఈ స్కూల్ గురించి మాట్లాడి మరి దీన్ని మనం రీఓపెన్ చేసుకోవాలి. ఎవరైతే మనం ప్రైవేటుకు పంపుతున్నారో, ఇవాళ ప్రైవేటుకు వందల లక్షల రూపాయలు పెట్టి పంపుతున్నారు. అంటే మన ప్రభుత్వ బడి ఉండంగా లక్షల రూపాయలు ఎందుకు పెట్టుకోవాలి? కాబట్టి ఏంటంటే వాళ్ళను కూడా కన్విన్స్ చేసి ఇక్కడ వచ్చేటట్టు చూడడం అనేది ఒకటి ప్రయత్నం జరుగుతుంది. ఆ తర్వాత మేము ఒక రిప్రజెంటేషన్ రాసుకొని ఇక్కడ ఉండే అధికారులతో పాటు కలెక్టర్ని కూడా కలిసి దీన్ని ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
Full page staff.
విద్యా పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ గారి నాయకత్వంలో ఈ మూసివేసిన బడులను తెరిపించాలనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ కిష్టంపేట బడికి రావడం జరిగింది. ప్రధానంగా ఇవాళ కొత్త గవర్నమెంట్ అంటే రెండు సంవత్సరాల క్రితం వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాఠశాలలు ఏ ఒక్కదాన్ని కూడా మూసివేయడం జరగదు, లేదా ఇప్పటికే మూసివేసిన పాఠశాలలు ఉంటే వాటిని మళ్ళీ తెరిపిస్తామని చెప్పేసి ఒక హామీ ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఆ మేరకు ఈ కిష్టంపేట గ్రామంలో చదువుకోవడానికి యోగ్యులైనటువంటి పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళు దూర దూరంగా వేరువేరు పాఠశాలకు పోతున్నారు ఇబ్బంది పడుతూ, మరికొంతమంది ప్రైవేట్ పాఠశాలకు కూడా పోతున్నారు. కాబట్టి ఇవాళ ఈ సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు, సిరిసిల్ల జిల్లా విద్యాశాఖ అధికారి గారు ఈ గ్రామ ప్రజల యొక్క సహకారాన్ని తీసుకొని, గ్రామ మరి ఉపాధ్యాయుల యొక్క సహకారాన్ని కూడా తీసుకొని ఈ పాఠశాలను పునరుద్ధరించాలని చెప్పేసి మరి తెలంగాణ విద్యా పరిరక్షణ కమిటీ పక్షాన మేము ఈ ప్రభుత్వాన్ని, అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే గ్రామ ప్రజలతో ఒక ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేస్తే ఇటువంటి పాఠశాలలు అన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరించబడతాయి. ఒకసారి పాఠశాల మూసివేస్తే మళ్ళీ తిరిగి నెలకొల్పడం అనేటువంటి చాలా ఇబ్బందికరం, చాలా కష్టంతో కూడుకున్నది. మరి ఫలితంగా ఏమవుతుందంటే కింది వర్గాల బిడ్డలు, దళితుల పిల్లలు, ఆదివాసుల పిల్లలు, లేదా రెక్కాడితే డొక్కాడని శ్రమజీవుల పిల్లలు పాఠశాలలకు దూరమై, చదువుకు దూరమై ఒక రకమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి ఖచ్చితంగా ఈ పాఠశాలను తెరిపించాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.